అనకాపల్లి రూరల్ ప్రాంతంలో ఒడిశా రాష్ట్రం నుంచి గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠాను శనివారం రూరల్ పోలీసులు మాటు వేసి పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ తుహీన్ సిన్హా మీడియాతో మాట్లాడుతూ, ఒడిశా రాష్ట్రం నుంచి గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారని తమకు ముందస్తు సమాచారం అందిందని తెలిపారు. ముందస్తు సమాచారం మేరకు సంపతిపురం జంక్షన్ వద్ద ఎస్ఐ తన సిబ్బందితో వాహనాలు తనిఖీలు చేపట్టగా, అటువైపు బైకుపై వస్తున్న ఇద్దరు అనుమానితులు పోలీసులు చూసి పారిపోయేందుకు ప్రయత్నించారని తెలిపారు. అప్రమత్తమైన ఎస్ఐ తన సిబ్బందితో కలిసి వారిని వెంబడించి పట్టుకున్నారని తెలిపారు. అనంతరం వారిచ్చిన సమాచారంతో ఒడిశా రిజిస్ట్రేషన్తో ఉన్న ఒక ఆటోని అదుపులోకి తీసుకోవడం జరిగిందని అన్నారు. ఆ తర్వాత ఆటోలో ప్యాసింజర్లు మాదిరిగా ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులతో పాటు ఒక మహిళను అదుపులోకి తీసుకుని ఆటోలో తరలిస్తున్న 120 కేజీల గంజాయిని గుర్తించామన్నారు. కోరాపుట్ జిల్లా నుంచి విశాఖ రైల్వే స్టేషన్కి గంజాయి తరలిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని అన్నారు. గంజాయి అక్రమ రవాణానికి వినియోగించిన బైకు, ఆటోని, 5 సెల్ ఫోన్లు సీజ్ చేశామన్నారు. ఈ కేసులో ఒడిశా రాష్ట్రం కోరాపుట్టు జిల్లాకు చెందిన ఒక మహిళతో సహా మొత్తం 5గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తున్నామని ఎస్పీ స్పష్టం చేశారు. గంజాయి ముఠాని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన డీఎస్పీ శ్రావణి, అలాగే రూరల్ సీఐ అశోక్ కుమార్, ఎస్ఐ రవికుమార్ను, ఇతర సిబ్బందిని ఎస్పీ అభినందించారు. అనంతరం వారికి ఎస్పీ చేతుల మీదుగా ప్రశంస పత్రాలను అందజేశారు.
Okay sir. Ajit, photo అయిపోయిందా?
ఓకే, స్టార్ట్ చేద్దాం. Okay, good afternoon everyone. ఈరోజు అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డీపీఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ వచ్చి అతనే సంపత్పురం జంక్షన్, అనకాపల్లి మండల్ దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు 12:30, 1 o'clock టైంకి ఒక బైక్ ఈ ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఆ బైక్లో ఇద్దరు మనిషి దొరికారు. వాళ్ళకి కొద్దిగా ఎంక్వైరీ చేసేస్తే they also told that one more auto is also coming behind them. ఆ ఇన్ఫర్మేషన్ మీద they ambush party పెట్టుకుని మనం ఒక ఆటో కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆటోలోనే one driver, one lady and one gent మనకి అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ ఆటోకి ఒక ఫాల్స్ రూఫ్ టాప్ పైన కన్సీల్ చేసేసి total 122 kgs of ganja మనకి ఈరోజు పట్టుకోవడం జరిగింది.
ఇందులో all five accused are from Koraput district in Odisha. ఇందులో accused number 1, 26 years, అతని మెయిన్ మాస్టర్ మైండ్ ఈ కేసులోనే. అతనే 2022లో ఒక గాంజాయి కేసులో ముద్దాయి, జైలు కూడా వెళ్ళారు. ఈ ధామ్తారి డిస్ట్రిక్ట్, ఛత్తీస్గఢ్ స్టేట్లోనే అతను అరెస్ట్ అయ్యారు. రీసెంట్గానే జనవరి 2025 అతను రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన తర్వాత యాజ్ పర్ his confession, ఈ కేసు సంబంధించి ఏదైనా అతనికి డబ్బు పడింది for bail and all these other processes, దానికి బర్డెన్ ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ అతనే ఈ గాంజాయి బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. He got some support from Odisha and Koraput fellows, especially the Padua village, Panasaputtu in near Munchingput mandal. దానికి సంబంధించి కూడా మనం సిడిఆర్ పెట్టేసి వెరిఫై చేసుకుంటున్నాము. All backward and forward linkages will also be established in this case. Presently total ఐదుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది and total 122 kgs of గాంజాయి plus one bike and one auto ఈరోజు సీజ్ చేయడం జరిగింది. So for this excellent work, I would like to compliment the efforts of the team, including SDPO Anakapalli, Shravani, CI Anakapalli Rural, Ashok, SI and all the team members who participate in this raid, especially Borra Mallikarjun Rao, SI, Mohammed Shahid, Head Constable, B. Uma Maheshwar Rao, PC, K. Anjaneyulu, PC. Thank you.